ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈ వ్లాగ్ అయితే నేను వినాయక చవితి పండుగ రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఫ్రెండ్స్. ఇంకా మా ఇంట్లో నేను పండుగ ఎలా చేసుకున్నానో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ మెట్లంతా కడిగి నీళ్లు చల్లి ముగ్గైతే వేశాను. ఇంకా కొద్దిగా లైట్గా వర్షం అయితే పడింది ఫ్రెండ్స్, అందుకే రంగులు వేయాలనుకున్నాను కానీ వేయలేదు, ఇంకా వర్షం పడుతుంది అనేసి. తర్వాత మామిడి కోరణ మామిడి తోరణాలు అయితే కట్టాను వాకిలికి, అలాగే కింద గేట్కి. కట్టిన తర్వాత కసులంతా ఊడ్చేసి స్టవ్ అలాగే అరుగులు అంతా తుడిచిన తర్వాత బండలు అయితే తుడిచాను అనమాట. తుడిచేసి ఇంకా నేను కూడా స్నానం చేసేసి వంట వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లలు మా వారైతే ఇంకా కొద్దిగా లేట్గానే లేచారు, ఇంకా వాళ్ళకైతే స్నానాలు చేపలేదు. ముందు నేను చేసి ఫస్ట్ వంట అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా పాపకైతే ముందు టూ డేస్ నుండి జ్వరం వస్తుంది కదా, అందుకే ఇంకా పొద్దు పొద్దునే స్నానం ఎందుకులే అనేసి చేపించలేదు. ఇంకా ఒక పక్క అయితే శనగపప్పు స్టవ్ మీద అయితే పెట్టాను అనమాట, కుడుములు చేద్దామని. ఇంకా మేమైతే పూర్ణం కుడుములు అంటాం ఫ్రెండ్స్, కజ్జి పూర్ణం కజ్జికాయలు కూడా అనొచ్చు. ఇంకా బ్యాళ్ళు అయితే స్టవ్ మీద పెట్టేశాను, ఉడుకుతున్నాయి. ఇంకో పక్క పాలు పెట్టాను, కాఫీ తాగి పిల్లలకు బూస్ట్ కల్పిద్దామనేసి. అలాగే పప్పు కూడా పెట్టాను. ఇంకా ఈరోజు అయితే పండగ రోజు వంటలు అయితే ఏమేమి చేస్తున్నానంటే చెప్తాను చూడండి. ఇంకా ఒక పక్క రైస్కు బియ్యం అయితే నానబెట్టి పెట్టాను. బ్యాళ్ళు ఉడికిన తర్వాత కట్టంతా పక్కకు వంపేసి బెల్లం వేసి మగ్గించాను అనమాట కొద్దిసేపు అయితే. ఇంకా చూడండి కట్టు పక్కకు తీసాను కదా, దీంతోనే రసం అయితే చేస్తాను అనమాట, భక్షాల చారు. ఇంకా భక్షాల చారులో మునక్కాయలు, టమోటా, చింతపండు, కొద్దిగా బెల్లము, ఉప్పు, కారం, రసం పౌడర్ అన్నీ వేసి పక్కన పెట్టాను. ఇంకా కాసేపు ఆగిన తర్వాత ఉడికిద్దామనేసి బ్యాళ్ళు అయితే చల్లారబెట్టాను. ఇంకా మిక్సీ పడదామనేసి పప్పు కూడా అయింది, ఎనిపి తర్వాత అయితే పెట్టాను. ఇంకొక సైడ్ అయితే ఆలు ఫ్రై చేస్తున్నాను. ఇంకా మళ్ళీ పక్కనేమో చిత్రాన్నం కోసము లెమన్ రైస్ కోసం ఆలు ఫ్రై మగ్గిస్తున్నాను అనమాట. ఇంకా మగ్గించి పెట్టుకుంటే రైస్ వండిన తర్వాత కలపొచ్చు అనేసి ఇంకా మగ్గిస్తున్నాను. ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒక పక్క రసం కూడా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా ఈరోజు అయితే రైసు, లెమన్ రైసు, పప్పు, రసము, ఆలు ఫ్రై, అలాగే కుడుములు, బజ్జీలు బజ్జీలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాను శనగ పూర్ణం అయితే. ఇంకా కుడుముల కోసం పిండి కూడా కలిపెట్టుకున్నాను అనమాట, మైదా పిండి, గోధుమ పిండి. ఇంకా పిల్లలకైతే స్నానాలు చేయించాను. ఇంకా హెడ్ బాత్ అయితే చేయించలేదు ఫ్రెండ్స్, పండగైనా కానీ. ఇంకా పాపకు టూ డేస్ నుండి జ్వరం వస్తుంది కదా, అందుకనేసి ఇంకా పైకైతే స్నానం చేయించాను అనమాట. ఇంకా పిల్లల్ని రెడీ చేస్తే వాళ్ళు దేవుడి దగ్గరికి ఇంకా గణపైన అయితే కూర్చోబెట్టారు కదా, అక్కడికి వెళ్ళారనమాట చూడ్డానికి. ఇంకా నేనేమో ఇంకా ఇప్పుడు రసం ఉడికిన తర్వాత పక్కన పెట్టేసాను, తర్వాత పెట్టేసి ఇంకా కుడుములు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వంట అంతా పూర్తయిన తర్వాత లాస్ట్లో అయితే కుడుములు చేస్తున్నాను. ఇంకా రేకులన్నీ పట్టుకొని అల్లుకున్న తర్వాత మొత్తం పూర్ణం చేసిన తర్వాత కాలుస్తున్నాను అనమాట. ఇంకా మామూలుగా అన్ని పండుగలకైతే రేకు భక్షాలు చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఈ పండగకు వినాయకుడికి ఈ కుడుములే ముఖ్యం అనమాట. అందుకే మా సైడు కుడుములే చేస్తారు ఎక్కువ మంది. ఇంకా నేను కూడా కుడుములే చేశాను అనమాట. ఇంకొక సైడ్ రైస్ అయితే పెట్టేశాను, కుడుములు కాల్చుకుంటూ అన్నం అయితే స్టవ్ మీద పెట్టాను అనమాట.
ఇంకా తర్వాత అన్నం అవుతుంటే ఒక పక్క మళ్ళీ కుడుముల కాల్చేది అయిపోయిన తర్వాత మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నాను. శనగపిండి, కొద్దిగా సాల్ట్, అలాగే వంట సోడా వేసుకొని ఇంకా పచ్చిమిర్చి బజ్జీలు అయితే వేసాను అనమాట. రైస్ అయితే అవ్వడానికి వచ్చింది. ఇంకా రైస్ అయిన తర్వాత లెమన్ రైస్ కలిపి పెట్టేసి పటాలు తుడుచుకొని గణపతికి అన్నీ అలంకరణ చేసి నైవేద్యం అయితే పెట్టేసి కొబ్బరికాయ కొట్టి అష్టోత్తరం చదివి పూజ అయితే పూర్తి చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తామన్నమాట మా ఇంట్లో. మనం గణపతికి ఎన్ని వినాయకు వినాయకుడికి ఎన్ని నైవేద్యాలన్నా పెట్టొచ్చు అనమాట. ఇంకా నాకు చేతనైన కాడికి నేను చేసి పెట్టాను అనమాట. నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా హారతి ఇచ్చి కొబ్బరికాయ అయితే కొట్టాను. ఇంకా దేవుడి దగ్గర పుస్తకాలు అయితే పెడతాం ఫ్రెండ్స్. ఇంకా వినాయక చవితి అప్పుడైతే పిల్లలవి. ఇంకా అలాగే ఈవినింగ్ అయింది. ఇంకా ఈవినింగ్ తర్వాత మళ్ళీ కసులు ఊడ్చేసి మా వారు టీ పెట్టమంటే టీ పెట్టాను. ఇంకా కసులు అయితే ఊడ్చాను అనమాట. కసులు ఊడ్చేసి ఇంకా అంట్లు తోమాలి, చాలా ఉన్నాయి అంట్లు అయితే. ఇంకా పండగ రోజు కాబట్టి ఇంకా చాలా ఎక్కువ అంట్లు అయితే పడ్డాయన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే టీ తాగేసి అన్నీ తోమేద్దామని టీ పెట్టాను అనమాట ఫస్ట్ అయితే. ఇంకా టీ తాగిన తర్వాత మళ్ళీ ఇంట్లో కొంచెం నీళ్ళు చల్లి తడిగుడ్డ అయితే వేసి దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా వంటలు అయితే అన్నీ ఉండిపోయినాయి ఫ్రెండ్స్. అవి ఇంకా నైట్కి ఏం వండలేదు. ఇంకా మేమైతే దేవుడి దగ్గరికి పోయినాము. మా ఇంటికాడ మా గల్లీలో గణపయ్యని కూర్చోబెట్టారు కదా, అక్కడ పోయినాం అనమాట పిల్లలు నేను. ఇంకా పిల్లలు కాసేపు ఆడుకుంటున్నారనమాట. అక్కడ స్వామి దగ్గరికి పోయి పిల్లలందరూ ఉంటే ఇంకా మా పిల్లలు కూడా వెళ్ళారు. నేను వాళ్ళని చూసుకుంటూ అక్కడే కూర్చున్నాను అనమాట కొద్దిసేపు అయితే. చూడండి ఫ్రెండ్స్, మా వీధిలో పిల్లలు ఎంత బాగా సందడి చేసుకుంటున్నారో. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. అందరూ పిల్లలు పెద్దవాళ్ళు సరదాగా జరుపుకుంటారు అనమాట పండగ అయితే. ఇంకా చూడండి, ఇక్కడ పిల్లలకైతే గేమ్స్ పెట్టారనమాట, తాడులాగే గేమ్స్. ప్రతి ప్రతి ఇయర్ పెడతారు గేమ్స్ అయితే. ఇంకా పిల్లలకు గెలిచిన వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే ఇస్తారనమాట. ఇంకా పెద్దవాళ్ళకి కూడా పెట్టారు గేమ్స్ అయితే. ఇంకా పెద్దవాళ్ళకి గేమ్స్ షూట్ చేయలేదు. నాకైతే భలే నవ్వొచ్చింది ఫ్రెండ్స్ ఈ తాడు లాగే ఆట చూస్తుంటే. ఇంకా మరీ చిన్న పిల్లలు అయితే లాగలేరు కదా అనేసి కొంచెం పెద్ద పిల్లలకైతే పెట్టారనమాట ఈ గేమ్ అయితే. ఇంకా చాలా సరదాగా ఉంటుంది ఫ్రెండ్స్ అసలు. పిల్లలు పెద్దవాళ్ళు ఇంకా దేవుడి దగ్గరే ఉంటారనమాట. లెవెన్ అయినా కానీ ఇంటికి వెళ్ళలేరు అసలు. ఇంకా ఈ విధంగా అయితే జరుపుకున్నాం మేమైతే పండగ మా ఇంట్లో ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.